Prajaswamyam public talk news కి స్వాగతం. విజయనగరం తహసీల్దార్ కార్యాలయంలో గల పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ను కేవలం వైసీపీ నాయకుల సమక్షంలో తేదీ 16/5/2024న సుమారు మధ్యాహ్నం 3 గంటల సమయంలో తెరవటం మరియు ఈ విషయమై తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థికి మరియు ఇతర ఎమ్మెల్యే అభ్యర్థులకు ఎటువంటి సమాచారం లేకపోవటం విషయమై ఈ రోజు అశోక్ బంగ్లాలోని పత్రికా సమావేశం నిర్వహించిన ఎన్డీఏ కూటమి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు కలిశెట్టి అప్పలనాయుడు, పూసపాటి అధిపతి, అలాగే అదితి విజయలక్ష్మి గజపతిరాజు. తహసీల్దార్ కార్యాలయంలో గల పోస్టల్ బ్యాలెట్స్ ను స్ట్రాంగ్ రూమ్ తెరవడానికి కేవలం వైసీపీ వారికి మాత్రమే సమాచారం ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏంటి అంటూ క్వశ్చన్ చేస్తూ తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థిగా మాత్రమే కాదు మరి ఏ ఇతర ఎమ్మెల్యే అభ్యర్థులకు కూడా సమాచారం రాలేదని తెలుస్తూ ఉన్నదని, నిబంధనలకు విరుద్ధంగా ఎమ్మెల్యే అల్లుడు డిప్యూటీ మేయర్ భర్త అయిన Kaushik postal ballot strong room లోపల ఫోన్ మాట్లాడుతూ కూడా తహసీల్దార్కి కార్యాలయం నుండి వచ్చినవే అంటూ ఈ విషయాలను అన్ని పరిశీలిస్తే మాకు పూర్తిగా అనుమానం కలుగుతోంది. విజయనగరం అసెంబ్లీ ఆర్ఓ ఇప్పుడు కొత్తగా ఒక లెటర్ చూపిస్తూ ఉన్నారు. అదేమనగా వైసీపీ అభ్యర్థి శ్రీ కోలగట్ల వీరభద్రస్వామి తరపున శ్రీ మామిడి అప్పలనాయుడు, శ్రీ ఈశ్వర్ కౌశిక్ హాజరవుతారని తెలుపుతూ విజయనగరం అసెంబ్లీ ఆర్ఓకి వైసీపీ అభ్యర్థి శ్రీ కోలగట్ల వీరభద్రస్వామి లెటర్ రాసిచ్చినట్లుగా ఇప్పుడు చూపిస్తూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. అయితే ఇప్పుడు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ధవల్ వెంకట్రావు గారు ఎంపీ క్యాండిడేట్ గారు జనరల్ ఏజెంట్. అయితే వారికి 16th May 3 PMకి కలెక్టర్స్ ఆఫీస్ ఆడిటోరియం అని వారికి వచ్చింది ఇన్ఫర్మేషన్. మిగతా ఇంకెవరి క్యాండిడేట్స్కి రాలేదు, నాకు కూడా రాలేదు. అలాగే నా జనరల్ ఏజెంట్ ఐవిపి గారికి కూడా రాలేదు. అలాగే కలెక్టర్స్ ఆఫీస్ ఆడిటోరియం అని మాత్రమే వచ్చింది. 3 PM 16th at collector's office auditorium. అయితే ఈ ఇన్ఫర్మేషన్ మాత్రమే ధవల్ వెంకట్రావు గారు ఎంపీ క్యాండిడేట్ గారు జనరల్ ఏజెంట్కి వచ్చింది. అయితే కానీ జరిగింది ఏంటంటే తహసీల్దార్ ఆఫీస్ అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళు స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేశారు. ఆ ఇన్ఫర్మేషన్ మాత్రం మా ఎవ్వరికి మాత్రం రాలేదు. అది జరిగిన ఇష్యూ. అయితే అక్కడ ఏం జరిగిందంటే అక్కడ వాళ్ళ ఎమ్మెల్యే గారు అల్లుడు అలాగే ఎంపీపీ మామిడి అప్పలనాయుడు గారు ఇద్దరు ఉన్నారు, ప్రెజెంట్ ఉన్నారు. అదే కాకుండా వాళ్ళు లోపలి కూడా వెళ్ళారు. అలాగే కౌశిక్ గారు ఎమ్మెల్యే గారు అల్లుడు, అలాగే డిప్యూటీ మేయర్ గారు హస్బెండ్ ఫోన్లో కూడా క్లియర్గా మాట్లాడటం మనకి కనిపిస్తుంది. ఈ వీడియోస్ కూడా వాళ్ళు తహసీల్దార్ ఆఫీస్ నుంచే మాకు ఇచ్చారు. ఇవి క్లియర్గా కనిపిస్తున్నాయి. అయితే డెఫినెట్గా మనకి మాకైతే కంఫర్ట్ లెవెల్ అయితే లేదు. ఎందుకంటే మనం ముందు అయితే మనకి పూర్తిగా ట్రస్ట్ ఉండాలి ఎలక్షన్ కమిషన్లో, ఇప్పుడు మాత్రం మాకు అనుమానం వస్తుంది. అలాగే మనం చూస్తుంటే ఇప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్, నా రిటర్నింగ్ ఆఫీసర్ ఒక లెటర్ పెట్టారు. లెటర్ ఏం పెట్టారంటే, మనం నేను 16th రోజున ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నప్పుడు మాత్రం నాకు విషయం చెప్పలేదు, ఇలాగా నాకు తెలియపరచలేదు, విషయం చెప్పలేదు, లెటర్ కూడా చూపెట్టలేదు. ఇప్పుడు కోలగట్ల వీరభద్ర స్వామి లెటర్ పెట్టినట్లుగా చూపెడుతున్నారు. అది కౌశిక్ గారిని, మామిడి అప్పలనాయుడు గారిని ఏజెంట్స్గా పంపించటం, అది ఈ లెటర్. ఆ రోజు మాత్రం ఈ లెటర్ ఎవరు చూపెట్టలేదు, ఈ లెటర్ గురించి ఎవరు మాట్లాడలేదు. మాకేమైనా గ్యారంటీ ఉందా ఇది తర్వాత పుట్టించలేదని? మాకైతే ఏం గ్యారంటీ లేదు. అయితే ఈ విధంగా ఇది జరిగింది. అలాగే మనం చూస్తుంటే ఈ విధంగా ఈ ఇష్యూ జరుగుతుంది. అయితే ఈ ఇష్యూస్ జరిగినాక స్ట్రాంగ్ రూమ్ పరిస్థితి కూడా సరిగ్గా లేదు కాబట్టి వాళ్ళు ఆ స్ట్రాంగ్ రూమ్ పరిస్థితి కూడా కరెక్ట్ చేశారు. అలాగే మనకి 17th నుంచి postal ballot room every day 4:30కి open చేస్తారని ఇంకొక వాట్సాప్ నా ఫోన్కి పంపించారు. కానీ దాని మీద డేట్ 16th అని ఉంది. ఇది 4:30, 17th 4:30కి ఓపెన్ చేస్తారని, ఎవ్రీ డే ఓపెన్ చేస్తారని పంపించారు. కానీ డేట్ మాత్రం 16th అని ఉంది దానిపైన. సో ఈ విధంగా జరుగుతుంది. సో మనకి నమ్మకం ఉండేది కానీ ఇప్పుడు అది అనుమానంగా మారుతుంది. అయితే మనకి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ ఏదైనా పారదర్శకత్వంగా జరగాలి, ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరగాలని మనకు అది ఒకటే ఉద్దేశం, ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఎవరిని డైరెక్ట్గా మనం టార్గెట్ చేయాల్సిన ఇంటెన్షన్ ఏమాత్రము లేదు. We want a free and fair election. That is all we want. The election process is completed. We want free and fair counting. ఏది తారుమారు అవ్వకుండా నీట్గా జరగాలి, పీస్ఫుల్గా జరగాలి అని మా సింగిల్ ఉద్దేశం, అంతే. Thank you అందరికీ.
కూడా ఆలోచించి రాష్ట్రం మొత్తం చూస్తుందండి. మాకు చాలా ఫోన్లు వచ్చాయి, చాలామంది మెసేజ్ పెట్టారు. రాష్ట్రం పత్రికా ముఖంగా అందరికీ విషయం తెలిసిన తర్వాత ఈరోజు ఏదో కప్పించుకోవడానికి తీసుకొచ్చే ఒక ఉత్తరాన్ని మేము కౌశిక్ గారిను ఎంపీపీని మేము నియమించామని చెప్పేసి అక్కడ అభ్యర్థి ఇచ్చారనేది అనడం అనేది దురదృష్టకరం. ఇది ఎవరైనా చేస్తున్న పని ఇది. కానీ మీరు ముందుగా చెప్పాలి, మీడియాకి చెప్పలేదు, అభ్యర్థులకు మాకు చెప్పలేదు. ఆ రోజు ఇంత విషయం అయినప్పుడు ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అంటే ఇదంతా కూడా విషయం అర్థమైపోయింది. అందుకే మీ దీని మీద అనుమానం మాకు పూర్తిగా ఉన్నాయి, ఈరోజు కూడా తొలగలేదు. అందుకే మీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా కోరుకుంటున్నాం, ఖచ్చితంగా దీనిపై సుదీర్ఘంగా ఎంక్వైరీ చేయండి, లోతుగా అధ్యయనం చేయండి, ఏం జరిగిందో తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి, మేము దాన్ని సహకరించాం, ప్రజలు సహకరించారు, అలాగే యంత్రాంగం కూడా సహకరించింది. మేము ముందుగా అలాగే అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. కానీ జరిగిన తప్పుని కప్పించుకోవడానికి చేసే ప్రయత్నం మాత్రం తప్పు, అది దాన్ని మేము ఖండిస్తున్నాం.
కలెక్టరు, జాయింట్ కలెక్టరు మేము చెప్పాము, మేము సంతకాలు కూడా తీసుకున్నాం అని. మీ సంతకాలు ఎక్కడ పెట్టారో అడిగారా ఏమైనా సరే?
అదేం లేదు. దానికోసం మనం మీ కలెక్టర్ గారిని కలవడానికి వెళ్ళేటప్పుడు కూడా కలెక్టర్ గారు మేడం ఏదో సెలవులో ఉన్నారన్నారు. ఆమె కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కనుక మేము డిఆర్ఓ కూడా కంప్లైంట్ చేసాం. అది యాస్టీజ్ కాపీ కూడా ఎన్ కమిషన్కి ఇచ్చాం. ఆ సంతకాలు చూపించాలి కదా, మేము ఎవరిదో తీసుకున్నారు. ఒక అభ్యర్థి, మేము మా అభ్యర్థి ఉన్నారు, ఎమ్మెల్యే అభ్యర్థి, జనరల్ ఏజెంట్గా వారు ఉన్నారు. ఎవరికొరికి ఇవ్వాలి కదా, సమాచారం ఇవ్వాలి కదా, వారి సంతకాలు చూపించాలి కదా. అది కూడా రేపు ఎల్లుండి కూడా అవి కూడా ఇంకా బహుశా పోజీలు చేసి చూపిస్తారేమో, డౌట్ మాకు కూడా.
అలాగే ఈ కౌశిక్ మామిడి అప్పలు చూపిస్తున్నట్టు వాళ్ళు చెప్తున్నారు.
అవును, అదే అదేదో ఈరోజు చూపించారు కదా, అదేదో మొన్ననే చూపిస్తే సరిపోయేది కదా.
అదే చెప్తున్నా.
మీ మీడియాకి మీకు మాకు కూడా అభ్యర్థి చూపిస్తే ప్రాబ్లం వచ్చేది కాదు కదా. ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నారు, గతంలో ఎందుకు లేవు? అక్కడ ఎన్నికల కమిషన్కి ఇచ్చిన ప్రతిదీ కూడా రికార్డ్ చేస్తారు, ప్రతిదీ కూడా ఫైల్ ఉంటుంది, ఆ ఫైల్ చూపించాలి కదా. ఇంత 2-3 రోజులు అయిన తర్వాత ఈరోజు చూపించడం ఏంటి ఉత్తరపరంగా? అందుకే మేము ఖచ్చితంగా ఇది 100% రాంగ్ జరిగింది, దీనిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనిపై మేము చాలా సీరియస్గా ఎన్నికల కమిషన్కి పెడుతున్నాం, మేము పెడుతూనే ఉంటాం. జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇప్పటికే మేము చెప్తున్నాం, జిల్లా అడ్మినిస్ట్రేషన్ మీద మాకు గౌరవం ఉంది, విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఎప్పటికైనా ఏం జరిగింది మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అక్కడ తహసీల్దార్ గారికి స్థానిక ఎమ్మెల్యేకి ఉన్న సంబంధాలు కూడా లోతుగా పత్రికలో వచ్చే మేము చూసాం. దాని మీద కూడా మేము ఎంక్వైరీ చేయమని మేము కోరుకుంటున్నాం. Thank you.